హాయ్, హలో, నమస్తే, welcome to ARK TV. TV9 యాంకర్ పై సైబరాబాద్ ఎకనామిక్ అఫెన్స్ వింగ్ లో కేసు నమోదైందట. ఖాజాగూడ చిత్రపురి కమిటీ పైన సైబరాబాద్ ఎకనామిక్స్ అఫెన్స్ వింగ్ లో 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. హైదరాబాద్ డీసీపీ 3 ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు. ప్రస్తుత కమిటీ, పాత కమిటీ మొత్తం కలిపి 21 మంది మీద నాన్ బెయిలబుల్ సెక్షన్ 120B కింద కేసు నమోదైంది. వీరిలో TV9 యాంకర్ Deepti Vajpayee ఉండడం గమనార్హం. ఆమెతో పాటు ప్రముఖ దర్శకుడు, నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ పైన కూడా కేసు నమోదు చేశారు. అనిల్ కుమార్ వల్లభనేని, ప్రవీణ్ యాదవ్, సత్యనారాయణ దొర, లలిత, అలహరి వివి ప్రసాద్, కొంగర రామకృష్ణ, అనిత నిమ్మగడ్డ, రఘుబత్తుల, కాదంబరి కిరణ్, మహానందరెడ్డి, వినోద్ బాల, జల్లా మధుసూదన్, PS Krishnamohan Reddy, Paruchuri Venkateswararao, K Rajeshwar Reddy, Chandramadhu, Devineni Brahmanandarao, Kolli Ramakrishna, K Udaya భాస్కర్లపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. చిత్రపురిలో ఫ్లాట్స్ కోసం సొసైటీలో డబ్బులు కట్టించుకొని మోసపోయిన బాధితులు రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. విచారణలో సొసైటీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్ అక్రమాలు తేలడంతో గత నెలలో ఆయన్ని అరెస్ట్ చేసిన విషయం కూడా తెలిసిందే. ఈ కేసును సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఇప్పుడు వీరిపై కేసు నమోదు చేశారు. ఒక ప్రెస్టీజియస్ పొజిషన్ లో ఉన్నా కూడా చాలా మంది ఇలాంటి మోసాలకి పాల్పడుతున్నారు. మరి పోలీసులు విచారించే ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చాలి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఆర్కే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.